అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రైతులకు 192.95 కోట్ల లబ్ధి చేకూరిందని ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శివ్ నారాయణ్ శర్మ అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం ఈస్ట్ వీరాయపాలెం గ్రామం నుంచి సూపర్ 6 హామీలను నెరవేర్చడంలో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం 2025-2026 మొదటి విడత ప్రారంభోత్సవం కార్యక్రమంలో వర్చువల్ గా సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూపర్ 6 లో ఇచ్చిన హామీలలో భాగంగా ముఖ్యమంత్రి దర్శి నుండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులను విడుదల చేశారన్నారు. దేశంలో మన రాష్ట్రంలో ఈ పథకం కింద పెద్ద ఎత్తున రైతులకు ఆర్థిక సహకారం అందించడం జరుగుతుందన్నారు. అర్హత కలిగిన ప్రతి రైతుకు లబ్ధి చేకూర్చడం జరుగుతుందని, ఇందులో ఏవైనా సమస్యలు ఉంటే మాకు తెలపాలని, వాటిని పరిష్కరిస్తామని ఆయన పేర్కొన్నారు.
అంటే ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్ అన్నమాట. మనకి కొన్ని అటవీ భూమి
అభివృద్ధి తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
సరే, అందరూ కూర్చోండి ప్లీజ్. సీఎం గారు స్పీచ్ వినాలి.
సంక్షేమ
అదేవిధంగా అటవీ భూమి సాగుదారులు అంటే.
ఉంది. గవర్నమెంట్ కీపింగ్ it's promise. ఈరోజు చాలా పెద్ద కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ 6,000 ఇస్తుంది. అన్నదాత సుఖీభవ రావాలి without any problems. Please ensure it comes through. With these words I close my speech here. ఇంకా ఏమైతే సమస్య అయితే నాకు చెప్పండి, మేమే దీనిపైన దృష్టి పెట్టి తప్పనిసరిగా క్లోజ్ చేద్దాం. Thank you.
మొత్తం ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఇండియన్స్ అయితే వాళ్ళల్లో 33% తెలుగు వాళ్ళు ఉన్నారు. అది 25 సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం.